Hi friends, welcome back to Poornima family channel. ఇప్పుడు వచ్చేసి మేమైతే అనకాపల్లి నూకాలతల్లి గుడికి అయితే వెళ్తున్నాము. మనకి ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య రోజు అయితే మనకి అనకాపల్లిలోని నూకాలతల్లి గుడి అయితే జాతర అయితే స్టార్ట్ అయిపోతుంది. నెల రోజుల పండగ చాలా వైభవంగా జరుగుతుందండి. చూసారు కదా, ఇక్కడైతే పండగ స్టార్ట్ అయిపోయింది. చాలా మంది జనాలు అయితే వచ్చారు. ఇక్కడ గోపురం దగ్గర మనకి కొత్త గుడి అయితే మళ్ళీ కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయింది. చూసారు కదా, గాలి గోపురం ఎదురుగా గుడి అయితే కడుతున్నారు. దానికి టైం పడుతుందటండి. మనకి ఎదురుగా కళ్యాణ మండపాలు ఉంటాయి కదా, అందులో అయితే అమ్మవారిని పెట్టారు. చూసారు కదా, మనకి ఫస్ట్ రోజు అయితే చాలా జనాలు అయితే వచ్చారు. మాకు కొంచెం టైం అయిపోతుందని చెప్పేసి మేమైతే టికెట్ తీసుకొని లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇదంతా ఫ్రీ దర్శనం అండి. ఆ ఫ్రీ దర్శనం లైన్ అయితే అది. ఇదైతే మేము టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోయింది దర్శనం. చాలా బాగా జరిగింది అమ్మవారి దర్శనం. మీలో ఎంతమంది అమ్మవారిని ఇలాగా దర్శనం చేసుకోవడానికి నెల రోజుల్లో వెళ్తారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనం ఏ కోరికలు కోరుకున్నా తప్పకుండా తీర్చే ఆ అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. ఈ నెల రోజులు చాలా వైభవంగా అయితే జరుగుతుంది కన్నుల పండగగాన. గుడి కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పాను కదండి, అదైతే త్వరలో అయితే ఓపెనింగ్ అవుతుందటండి. నాకు తెలిసి ఈ నెల పండగ ముందే ఓపెనింగ్ చేస్తారేమో అని అనుకుంటున్నాను. చూసారు కదా, అమ్మవారిని అయితే మీరు తప్పకుండా దర్శనం చేసుకోండి. చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తున్నారో అమ్మవారు. తొలి రోజు అండి, కొత్త అమావాస్య తొలి రోజు అనకాపల్లి నూకాల తల్లిని తప్పకుండా మీరు మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. మేమైతే విజిట్ చేసాము అమ్మవారికి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఇక్కడ గన్నేరు పూల దండ అయితే తెచ్చాము, అది అమ్మవారికి అయితే వేశారు. మాకు చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి పంచలోహాలతో చేసిన అమ్మవారు అండి. ఉత్సవ విగ్రహం ఊరేగిస్తారు అమ్మవారిని, అది కూడా దర్శనం చేసుకోండి. చూసారు కదా, అమ్మవారికి అయితే మాల అయితే అలంకరిస్తున్నారు అక్కడ కలశానికి. చాలా మంది ఇక్కడ గుడి దగ్గర వంటలు అవి చేసుకోవడానికి అయితే చాలా మంది వస్తారండి. నెల రోజులనే కాదండి, ఇంకా కంటిన్యూగా వస్తూనే ఉంటారు. ఇంకా ఈ నెల మొదటి నుంచి చాలా మంది జనం అయితే వస్తూ ఉంటారు. చూసారు కదా, అందరూ దర్శనం అయితే చేసుకుంటున్నారు. అక్కడ మనకి వంటలు వండుకోవడానికి అయితే చక్కగా ఒక కమ్మరేకుల షెడ్ లాగా అయితే పెడతారండి. అక్కడ అన్నీ ఇస్తారు. అక్కడైతే అందరూ వంటలు అవి చేసుకుంటారు. చూసారు కదా, మరి ఇక్కడ మండపంలో కళ్యాణ మండపంలో పెట్టారని చెప్పాను కదండి. ఇలాగే కళ్యాణ మండపంలోనే అందరూ దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు అమ్మవారిని. మీలో ఎవరైనా అలాగా వంటలు అవి వండుకోవడానికి వచ్చినట్టయితే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ ఉంటుందండి, ఫెసిలిటీ అయితే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఈ రైట్ సైడ్లో ఉన్న షెడ్లో అయితే అమ్మవారిని అక్క చెల్లెళ్ళు అంటారు చూడండి, అమ్మవారి అక్క చెల్లెళ్ళు అందరినీ చిన్న చిన్న విగ్రహాలుగా అయితే అంతకుముందు పెట్టేవారు. అలాగా ఫైనల్గా అయితే దర్శనం అయిపోయింది, రిటర్న్ అయిపోతున్నాము. మా అమ్మగారు అండి, మా అమ్మగారు ఈ హౌస్ కూడా గుడి పక్కనే ఉంటుంది. అందువల్ల అయితే మా అమ్మగారు కూడా వచ్చారు. చూసారు కదా, ఇక్కడైతే అందరూ కుకింగ్ చేసుకుంటున్నారు. ఈ షెడ్లు చెప్పాను కదండి, రేకులు రేకుల పాకల్లో అయితే. అలాగా అమ్మవారి దర్శనం అయితే బాగా అయింది. Thank you అండి, thank you for watching.